అమ్మ సౌందర్యం, అమ్మ వాడి వత్తైపోనివ్వండి, తొంభై ఐదేళ్లు రానివ్వండి, అమ్మ రాశీభూతమైనటువంటి సౌందర్యము. అమ్మ అంటే ప్రేమ. అమ్మ ప్రేమ లాంటి ప్రేమ లోకంలో ఇక ఉండదు. నేను ఈ మాటలు అస్తమానం ఉత్తినే అన్నాను అనుకోకండి. నేను ఈ మాట అన్నప్పుడల్లా నా మనసులో ఎన్నో ఆలోచనలు సుతారంగా నన్ను స్పృశిస్తూనే ఉంటాయి. నేను ఒకప్పుడు నా స్నేహితుడితో కలిసి నా స్నేహితుడి ఇంటికి వెళ్ళా. కోటేశ్వరరావు నువ్వు వస్తే కొంచెం పని అవుతుందయా, ఒక్కసారి రారా అని బతిమాలాడు. సరే పద పెడదాం అన్నాను. మా ఇల్లు ఇక్కడైనా ఒక్క కప్పు కాఫీ తాగెడదాం అన్నాడు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అమ్మగారిని, అమ్మ అమ్మ కాఫీ అమ్మ, నెలల నుంచి తిరుగుతున్నా, నా పని అవ్వట్లేదు, ఇవాళ వీడిని తీసుకెళ్తున్నాను, ఆ పని అవుతుంది, కొంచెం అమ్మ ఒక్కసారి తొందరగా కాఫీ ఇయ్యమ్మా అన్నాడు. ఆ తల్లి గబగబా కాఫీ పెట్టిచ్చాడు. ఆ తల్లి నాకు ఇవ్వలేదు, అతనికి ఇవ్వలేదు. పవిట కొంగు ఇలా వేసేసింది, తెచ్చి ఇలాంటి బల్ల మీద పెట్టి తీసుకోండి అని వెళ్ళిపోయాడు. అదేమిటి మర్యాదకి ఇలా ఇస్తారుగా, ఇవ్వలేదే అనుకున్నాను. అమ్మ పెద్ద ఆవిడ పాపం ఏ ఇబ్బందో, తాగేసి బయటకు వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే అక్కడ ఆడుకుంటున్న పిల్లలు ఎదురొచ్చారు. ఇదేంటి వచ్చి వాళ్ళు అన్నారు, అంకుల్ అంకుల్ మీకు తెలీదా మా అమ్మగారిని